నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, అనంతపురంలో ఉంటాను. నేను ఒక వాస్తు సలహాదారుని. మంది యూట్యూబ్ నందు లక్ష్మీ వాస్తు ఛానల్ ఉంది, అందరూ చూడొచ్చు. వీడియోలు చూసి కూడా మనకు సలహా తీసుకోవచ్చు. దాంట్లో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అయితే ఈరోజు మనం అనంతపురం జిల్లా కాట్నేకాలంలో ఉన్నాము. ఈ లక్ష్మీ వాస్తు సలహాలు ఇవ్వడానికి వీళ్ళు యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకి ఫోన్ చేశారు. అదేవిధంగా వచ్చినాము ఇంటికి. ఇంటికి వస్తే అంతా బాగుంది, కానీ ఇల్లు కొలతలు కానీ, లోపల డోర్ డైరెక్షన్ కానీ, విండో సిస్టమ్ కానీ కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని క్లియర్ చేసేసినాము. అయితే ఇక్కడ వచ్చేసరికి ఉత్తరం ఈశాన్యం ఇది డోర్ పెట్టినారు. ఇది వచ్చేసి ఇట్లా ఉత్తర ఈశాన్యం లోపించింది. అంటే ఉత్తర ఈశాన్యం మూత కింద లెక్కాచారం చేసి వీళ్ళు బేల్దారి సలహా మేరకు చేసినారు. అంత కూడా తప్పులేదు, వీళ్ళు కూడా ఓకే చేయమన్నారు, చేసినారు. అయితే వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం కలిసిన మూల పంచలేదండి. మూల ఈశాన్యం తెగిపోయింది. ఈశాన్యం తెగిపోతే కుటుంబం లెస్, ధన నష్టము, వ్యవహారాలను బంద్ అవుతాయి. అలా కాకూడదంటే ఈశాన్యంలో ఇంత మాత్రం ఒక పిల్లల మాదిరి వేసేసి పై వరకు కట్టేస్తే దీనికి ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం మూల పుట్టి వీళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి అవుతుందని లక్ష్మీ వాస్తు సలహా ఇవ్వడం అనేది. అన్నా, ఇక్కడ మేము ఈశాన్యం అనేది లేకపోతే మీకు ఏమైనా సమస్యలు వచ్చినాయా గతంలో?
వచ్చినాయి సార్.
ఏం సమస్యలు వచ్చినాయి?
ఆర్థిక పరిస్థితి.
మనము లక్ష్మీ వాస్తు అనేది కూడా మనం వచ్చినప్పుడు ఈ వీళ్ళకు ఉన్న పరిస్థితి ముందుగానే తెలియజేసినాం. ఏవయ్యా మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోలేవా అని అడిగినాం. అదే విధంగా ఉంది. సంతానం కూడా లేటుగా అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత 2-3 సంవత్సరాలు కూడా లేటుగా అవుతుంది, లేటుగా తీసుకుంటుంది. పుట్టిన సంతానం కూడా ఆరోగ్యంగా ఒకసారి పుట్టదండి. ఒకవేళ పుట్టినా కూడా శాశ్వతంగా వాళ్ళ అభివృద్ధి, పిల్లల అభివృద్ధి కావాలంటే ఈశాన్యం కరెక్ట్గా ఉండాలి. తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే, ఈశాన్య మూల ఏర్పడినప్పుడే సంతానం అభివృద్ధి ఉంటుంది, ఫ్యామిలీ అభివృద్ధి ఉంటుంది, ఎలాంటి సమస్యలు ఉండవు. 100కి 85% రిజల్ట్ ఇస్తుంది ఈశాన్య మూల ఉంటే. లోపల ఏమైనా పరిస్థితులు ప్రభావం ఉంటే, మళ్ళీ ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అది వేరే సెకండరీ. ఇక్కడ మాత్రం క్లియర్గా ఉండాలి. ఈశాన్యం లోపిస్తే ఈ